Okay, AD please. And today మన బ్యూటిఫుల్ గార్జియస్ శ్రీలీల గారికి అయితే హార్ట్లీ welcome చెప్పేద్దాం ఒక్కసారి అందరూ గట్టిగా claps everyone.
అనుకుంటే అది ఆలోచన. అదే మన సుఖంతో పాటు తన వారు కూడా ఎదగాలి అనుకుంటే అది ఆచరణ. కానీ ఆ ఆలోచనకు ఒక విజన్ తోడైతే, ఆ ఆచరణకు సంకల్పంతో కూడిన పట్టుదల పక్కన నిలబడితే అదే మన ఊహకు కూడా అందని వ్యవస్థలా మారుతుంది.
Saritha Srinivas Reddy గారిని కూడా సాదరంగా డయాస్ మీదకి విచ్చేస్తున్నాం. భవ్యశ్రీ గారు.
మీరు వేసిన వెంచర్లు, దాని విజయాలే దీనికి నిజమైన నిదర్శనం. హైదరాబాద్ సదాశివపేటలో దీనికి ఓపెనింగ్ సందర్భంగా మరెవ్వరికీ ఊహకు కూడా అందని విధంగా 16 మంది సెలబ్రిటీస్ తో ఓపెనింగ్ చేయడమే కాకుండా కేవలం కొంతకాలంలోనే హోటల్ రంగం వీరి విజయానికి ఒక చిన్న ఉదాహరణ. ఇది కేవలం ఆరంభం మాత్రమే అని.
లీలా గారు.
Heartly welcome. అంటే మనకి గుర్తొచ్చే ఒక తెలుగు అమ్మాయి అనగానే ఫస్ట్ ఆ కుర్చీని మడత పెట్టి మడత పెట్టి అని చెప్పేసి నిజంగా మడతెట్టేశారనమాట. అండ్ ప్రతి ఒక్కరి ఇంట్లో శ్రీలీల అనగానే ముందు గుర్తొచ్చే మాట మన అమ్మాయి, మన తెలుగింటి అమ్మాయి.
ఇంటర్నేషనల్ స్కూల్ దగ్గర నుంచి కళ్యాణ మండపాలు, what not, ఒకటి కాదు రెండు కాదు చాలానే రాబోతున్నాయి అన్నమాట. కాబట్టి ఈ లేఅవుట్ లో రైట్ టైం టు ఇన్వెస్ట్ కాబట్టి మీ మాటలతో ఒక్కసారి మా వాళ్ళకి చెప్తే కూడా వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటారు.
అండ్ మీతో పాటు మేము కూడా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాం. అండ్ శ్రీలీల గారు,
బ్యూటిఫుల్ గార్జియస్ శ్రీలీల గారు ఆన్ టు the stage వచ్చేసారు, గట్టిగా ఒకసారి. సో అద్భుతంగా ఇవాళ ఈ కార్యక్రమం జరుగుతోంది. ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. Especial గా శ్రీలీల గారు, thank you so much.
చాలా చాలా అనిపిస్తోంది.
అందరూ ఒకసారి గట్టిగా.
అంటే తనని చూసి అందరూ మైమర్చిపోయారు ప్రెసెంట్.
మైమరిచిపోయి ఎలా చూస్తూ ఉన్నారనమాట.
ఆ ఫోన్స్ కి నాన్ స్టాప్ అన్నమాట మొత్తం ఫోన్.
చాలా చాలా ఆనందంగా ఉంది. నెల్లూరు కొత్త ఏం కాదు, ఎప్పుడు నా రిలీజెస్ తర్వాత వస్తూనే ఉంటాను. పెళ్లి సందడికి వచ్చాను, నా మొదటి సినిమా. దాని తర్వాత భగవంత్ కేసరికి వచ్చాను. So I'm very very happy. ఈ ఎనర్జీ వేరు, మీరందరూ వేరు. సో I think మీరు అన్నట్టు ఎక్స్పెక్ట్ చేయలేదని నేను కూడా ఇలా కంటిన్యూస్గా రిలీజెస్ ఉంటాయని. It just happen like that.
And Prince Mahesh Babu గారే చెప్పారు, శ్రీలీలతో పక్కన డాన్స్ చేయడం.
అలా ఏం లేదని, అది ఆయన మంచితనం. సో
ఆయనతో కూడా కుర్చీని మడతెప్పించేశారు మీరు. నిజంగా ఆయనతో ఎప్పుడు చూడండి పర్ఫార్మెన్స్ గుంటూరు కారంలో, ఓన్లీ because మీ పక్కన మాత్రమే ఆయనతో పర్ఫార్మెన్స్ చేశారు.
అది సినిమా కాదండి, ఆయన పక్కన కాదు. ఆయన ఆయన ఫ్యాన్స్ కోసం చేశారు.
నో ఎస్,
ఇక్కడ ఎంతో మంది ఆయన ఫ్యాన్స్ ఉన్నారు ఇక్కడ ఆయన కోసం.
అంటే మా ఫ్యాన్స్ కోసం, మాతో పాటు మీ ఫ్యాన్స్ కోసం ఒక చిన్న స్టెప్, ఒక చిన్న స్టెప్ ఓన్లీ అక్కడ మాత్రమే చేస్తాను నిలబడిన తర్వాత. అంటే కూల్ సాంగ్ ప్లే చేయండి, because మన పెళ్లి సందడి అయినా ఓకే, గుంటూరు కారం అయినా ఓకే. ప్లీజ్ కొంచెం space.
మీరందరూ చేయండి, నేను చూస్తాను.
Play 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 play.
Rajahmundry Ragamanjari మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేసిరి.
Thank you, it means a lot. అది లైవ్ లో
డాన్సే చేయలేదు, వన్స్ మోర్ అంటున్నారు.
అంటే మీ ఫ్యాన్స్ అందరికి, మన ఫ్యాన్స్ అందరికి ఆవిడ 24/7 పర్ఫామ్ చేసినా మనం చూస్తూనే ఉంటాం. బట్ ఇక్కడ ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి శ్రీలీల గారి చేతుల మీదుగా. అండ్ ఇందాక మాట్లాడుకున్నట్టు ప్లాట్స్ బుక్ చేసుకున్న వారందరికీ మన బ్యూటిఫుల్ గార్జియస్ శ్రీలీల గారి చేతుల మీదుగా గిఫ్ట్ ప్రెజెంటేషన్స్ కూడా ఉన్నాయి. సో అందరూ కూర్చోవాలి.
సో ఒక్కసారి మరోసారి శ్రీలీల గారి ఫ్యాన్స్ అందరూ గట్టిగా.
ప్లీజ్ ప్లీజ్, ఒక్క 5 నిమిషాలు మైక్ వాల్యూమ్ పెంచండి. అండ్ ఈ రోజు మనకి ఇంత బ్యూటిఫుల్ వెంచర్ చాలా మంది ఫార్మర్స్ ఇవ్వడం అయితే జరిగింది. సో వారందరికీ కూడా గిఫ్ట్ ప్రెజెంటేషన్. సో వాళ్ళందరినీ కూడా డాన్స్ మీదకి ఇన్వైట్ చేద్దాం.
ఈ లోపల శ్రీలీల గారి మాటలతో ఒక్కసారి తేజు డెవలపర్స్ గురించి ఒక్క చిన్న మాట mention.
ఒక్క మాట గురించి ఒక చిన్న వర్డ్. Yes,
Thank you, thank you so much. Love you too.
Wow,
Love you, love you, love you. Thank you so much. So Teju Developers ఇవాళ నేను నెల్లూరుకి వచ్చానంటే స్పెసిఫిక్లీ ఫర్ తేజు డెవలపర్స్ కొత్త ప్రాజెక్ట్, ఎన్నో ప్రాజెక్ట్స్ చూశాను హైదరాబాద్ లో కూడా. మోస్ట్ ఆఫ్ టైం మేము అక్కడే షూటింగ్ చేస్తుంటాం కాబట్టి. అలాగే ఒక కొత్త వెంచర్ స్టార్ట్ చేశారు, ఒక కొత్త ప్రాజెక్ట్. అండ్ అందరూ 100 ఏకర్స్ అండ్ ఇక్కడ నేను వచ్చినప్పుడు కూడా చూసాను ఆ బిల్డింగ్స్ అండ్ their plans and చాలా డిఫరెంట్ గా ఒక పెద్ద స్కేల్ లో ప్లాన్ చేశారు. All amenities that are there available in Hyderabad is available to you in Nellore ఇప్పుడు.
ఒక 5 నిమిషాలు.
సో అందరూ I think it's a very very good investment, Indraprastha. So అందరూ ఫర్ షూర్ చాలా సక్సెస్ఫుల్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను the entire.
And మా లక్కీ చామ్ కూడా అడుగు పెట్టేశారు. సో ఈ సైట్ లో ఇంకా ప్లీజ్ స్టేజ్ మీద ఉన్న క్రౌడ్ అందరూ ఒక 5 నిమిషాలు ఎవ్రీ వన్ కిందకు వచ్చేసేయండి. అంటే హింట్ కూడా ఇచ్చేశారు, నెక్స్ట్ హింట్ ఏంటో కూడా ఇచ్చేశారు. Yes, super super. And thank you. Schedule లో ఈ రోజు ఈ స్టేజ్ మీద మీరు ఉండడం అనేది మేమైతే చాలా ఎక్సైటెడ్ గా ఫీల్ అవుతున్నాం నిజంగా. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంత వండర్ఫుల్ ఈవెంట్ ఆర్గనైజ్ చేసింది మా జనరల్ ఈవెంట్స్ గారికి. Thanks for coming. Hariteja గారు కూడా వచ్చేసారు. మన నాన్ స్టాప్ యాంకర్ అనాలా, యాక్టర్ అనాలా, ఆల్ రౌండర్ అనాలా, బిగ్ బాస్ ఫేమ్ అనాలా, what ever it, ఏమి చెప్పినా తన గురించి కూడా తక్కువే Hariteja గారు.
All rounder. ఇందాక ఆల్రెడీ మనం హరితేజ గారి గురించి మాట్లాడుకున్నప్పుడు ఒకటి కాదు రెండు కాదు ఆల్ రౌండర్ అనమాట, డౌట్ లేదు అసలు.
ఎస్,
సో ఒకసారి హరితేజ గారికి స్టార్ట్ చేయాలి మీ హంగామా.
అంటే హరితేజ హరికథలు, హరి కథలతో కూడా ధూమ్ ధామ్ చేస్తారు.
ఆల్రెడీ ధూమ్ ధామ్ గా మొత్తం ఏంటంటారు, లాస్ట్ మహేష్ బాబు ఒక్కడు కారు నడుపుకుంటూ వెళ్తారు కదా, అలా నడుపుకుంటూ వచ్చారు.
లేట్ అయిపోయి మీ గురించి ఇంకా మాట్లాడలేదు మా journey. So hi, hello everybody, ఎలా ఉన్నారు? ఇవాళ ఇక్కడికి రావడం చాలా హ్యాపీగా ఉంది. అండ్ శ్రీలీల, ఎస్, లక్కీ చార్మ్ అన్నారు, that was perfectly right. So ఎలా అయితే మా శ్రీలీల ఎక్కడ ఉంటే అక్కడ లక్కీగా లక్కీ చార్మ్ అలా కలిసి వస్తుంది. Not just lucky charm, you're a talent, you're full of talent and hard work. So because lucky charm may go like in 2-3 films, hard work and talent ఎప్పటికీ ఎక్కడికి వెళ్ళదు. సో ఇంద్రప్రస్థకి ఈ రోజు ఇక్కడికి విచ్చేయడం చాలా సంతోషంగా ఉంది. నాతో పాటు ఈ రోజు చాలా మంది సింగర్స్ అండ్ జబర్దస్త్ టీమ్ కూడా వచ్చారు. మనకి ఇంకా చాలా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. శ్రీలీల గారు కూడా వచ్చారు. మీ అందరూ ఇవాళ ఫుల్ గా ఎంజాయ్ చేసేలాగా మాది పూచి. Lot of events are there. I will host from now and let's have fun.
ఇక్కడ స్టేజ్ ని మడత పెట్టడానికి కూడా రెడీగా ఉన్నారు. అది ఆవిడ చేతులకి ఇచ్చేద్దాం.
రెడీ మేడం, మేడం ఒక్కసారి.
ఓకే గారు, ఆవిడ మాట్లాడినప్పుడు డెఫినెట్లీ మీరు ముందుకు మూవ్ అవ్వండి, కొంచెం టైం పడుతుంది.
లేదు లేదు డార్లింగ్, ఫస్ట్
సో
Okay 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 done.
వాళ్ళ వరకు అంటే ప్రెస్ కాబట్టి పర్లేదు.
అందరూ one second, handing it over, మీరు హ్యాండ్.
రెడ్డి గారు, చింత సీతారామిరెడ్డి గారు అయిపోయిన వాళ్ళందరూ. సో పప్పు ఉమాశేఖర్ గారు అండ్ నాసిన్ వెంకటరామయ్య, thank you so much.
సార్ ఇంకొక 4 అడుగులు.
And please మీరు కూడా అందరూ ఉన్నాయి ఉన్నాయి పిలుస్తాం.
and ఇప్పుడు గిఫ్ట్స్.
Yeah.